చూసాము. సంధ్యా థియేటర్, హైదరాబాద్లో సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవడము, తర్వాత ఆ కుటుంబం అంతా, ఆ కుటుంబం ఇప్పుడు ఆ మహిళ చనిపోయిన తర్వాత ఆ మహిళకు కొడుకు కూడా హాస్పిటల్లో విషమ పరిస్థితుల్లో ఉండడం కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఆ కేసు ఆ తర్వాత దానిపైన రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కూడా చూసినాం. ఇప్పుడు ఈ అరెస్ట్ అయ్యి బెయిల్ మీద కూడా ఇప్పుడు వచ్చేసాడు బయటికి. అల్లు అర్జున్ అరెస్ట్లో కుట్ర కోణం ఉంది అంటూ కూడా తెలుస్తుంది. ఒక సర్వే కూడా నిర్వహించారు. ఈ సర్వేలో విస్తృపోయే నిజాలు బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. Icon star Allu Arjun arrest Telugu రాష్ట్రాల్లోనే కాక జాతీయ స్థాయిలోనూ సంచలనం సృష్టించి సంగతి తెలిసిందే. దీనిపై ఒక్కొక్కరు ఒకలా స్పందిస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ను కొందరు సమర్థిస్తే మరికొందరు పోలీసులు కావాలని చేశారంటూ తప్పుపడుతున్నారు. దీంతో ఈ విషయంపై సర్వే నిర్వహించింది ఒక ప్రముఖ వార్తా సంస్థ. అల్లు అర్జున్ నిజంగానే తప్పు చేశాడా లేకపోతే తెలంగాణ పోలీసులు కక్షపూరిత ధోరణితో అరెస్ట్ చేశారా అనే కోణంలో ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించింది. ప్రశ్న ఏఐతో కలిసి ప్రశ్న ఏఐతో కలిసి నిర్వహించిన ఈ ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ ఆధారిత సర్వేలో విస్తృతమైన నిజాలు వెల్లడాయి. ఇంతకీ ప్రముఖ జాతీయ వార్తా సంస్థ విడుదల చేసిన రిపోర్ట్లో తెలియంది ఏంటి, అల్లు అర్జున్పై ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఈ ఆసక్తికర ఫలితాలు ఇవే. పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో సూపర్ స్టార్ క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ అరెస్ట్ కావడం ప్రస్తుత జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. పుష్ప 2 క్రిమినల్స్ తొక్కిసలాట మహిళ మృతి వ్యవహారంలో పోలీసులు అరెస్ట్ చేయడంతో రాజకీయ పరంగానూ భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఈ విషయంపై ప్రశ్న ఏఐతో కలిసి ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ విధానంలో సర్వే నిర్వహించింది ఒక జాతీయ వార్తా సంస్థ. తెలంగాణ ప్రభుత్వం అధికారిక దుర్వినియోగానికి పాల్పడిందా అనే ప్రశ్నకు 2502 మంది వ్యక్తుల నుంచి అభిప్రాయాలు సేకరించింది. ఇందులో 34% మంది అంటే 843 మంది అవునని సమాధానం ఇవ్వగా దాదాపు అంతే స్థాయిలో 33% లేదా అంటే 841 మంది కాదని బదులిచ్చారు. 14% మంది ఏం చెప్పలేమన్నారు తర్వాత అని వెల్లడించగా మిగిలిన 19% మంది సమాధానం చెప్పేందుకు ఇష్టపడలేదని చెప్పారు. అసలు విషయం ఏమిటంటే పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో సందర్భంగా అల్లు అర్జున్తో పాటు సినిమా యూనిట్ సంధ్యా థియేటర్ వద్దకు వెళ్లడంతో అధిక సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు. ఈ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందారు. దీంతో సంధ్యా థియేటర్ యజమానంతో పాటు నటుడు అల్లు అర్జున్పై పోలీసు కేసు నమోదు చేశారు. ఈ కేసులో A11గా ఉన్న అల్లు అర్జున్ గత శుక్రవారం పోలీసులు అదుపులోకి తీసుకుని నాంపల్లి కోర్టులో మెజిస్ట్రేషన్ ముందు హాజరుపరచగా అల్లు అర్జున్కు న్యాయమూర్తి 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ కూడా విధించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత తెలంగాణ హైకోర్టు అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ ఇచ్చి రిలీజ్ చేసింది. 4 వారాల పాటు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన అల్లు అర్జున్ అరెస్టుపై బన్నీ ఫ్యాన్స్ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విమర్శలు చేయగా ప్రభుత్వం మాత్రం అరెస్ట్ను సమర్థించుకుంది. ఈ నేపథ్యంలో కొన్ని వార్తా సంస్థలు అల్లు అర్జున్ అరెస్టుపై ప్రజాభిప్రాయం తెలుసుకునేందుకు సర్వేలు చేస్తున్నారు. ఈ చూడాలి ఇప్పుడైతే ఈ సర్వే ఇలా ఈ ప్రముఖ సంస్థ వార్తా సంస్థ నిర్వహించిన సర్వేలో ఈ విధంగా తేలినట్టు తెలుస్తోంది.